హాయ్ అండి. ఏంటి ఇంత హెవీగా రెడీ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నీల్ చూసే ఉంటారు. ఈరోజు మా పెళ్లి రోజు అండి. పెళ్ళి అయ్యి 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి 4th ఇయర్లోకి మేము అడుగు పెట్టాం. గుడికైతే బయలుదేరామన్నమాట. నేను, మా పాప, మా ఆయన కలిపి మా ఇద్దరం అయితే ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసుకున్నాము. నేను అది యాక్చువల్లీ తన బర్త్డే డ్రెస్ అనమాట. తన బర్త్డేకి మా ఇద్దరం ఇది అనేది కుట్టించుకున్నాం. గాజు గ్లాస్ గుచ్చింది కదా, దానికోసం అనేసి హాస్పిటల్కి కూడా అలాగే మధ్యదారిలో వెళ్దామని చెప్పి డ్రెస్సింగ్ అయితే డ్రెస్సింగ్, లేకపోతే స్టిచ్చెస్ ఇప్పుతారనుకొని బయలుదేరామన్నమాట. అక్కడ యూనిట్లోనే గుడికైతే వెళ్ళాము. బయటికి ఎటు వెళ్ళలేదు. అంత టైం మా వారికి లేదు. యాక్చువల్గా డ్యూటీ ఉంది. డ్యూటీ ఉండడం వల్ల ఆయన సివిల్ వేసుకోకుండా యూనిఫామ్లోనే ఉన్నారనమాట. పీటీ డ్రెస్లోనే ఉన్నారు. మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, నాకెందుకు ఇప్పుడు డ్రెస్ అని చెప్పారు. అందుకనే మా ఇద్దరం వేసుకున్నాం డ్రెస్సులు, కానీ ఆయన అయితే వేసుకోలేదు. గుడికైతే వెళ్ళాం కాబట్టి అక్కడ కాలు అది కడుక్కుంటున్నాము. పాపకు కూడా కాలు కడిగించి గుడిలోకి అయితే బయలుదేరామన్నమాట. యూనిట్లోనే ఉండే గుడి అది. ప్రతి ఒక్క దేవుడు కూడా అక్కడ ఉంటారనమాట. ఆంజనేయ స్వామి కానీ, సీతారాం కానీ, ఇంకా సాయిబాబా టెంపుల్, ఇటు సైడ్ సాయిబాబా టెంపుల్, లోపలేమో శివుడు ఉంటాడు అనుకుంటున్నాను. నాకైతే తెలీదండి, నేను బిఫోర్ క్రిస్టియన్ అనమాట. పొద్దున్నే లేవగానే నేనైతే మా ఆచారాల ప్రకారం ప్రార్థన అయితే చేసుకున్నాను. దేవునికైతే మొక్కుకున్నాను నేను. మా ఆయన మేము కలిపి ఇలాగ గుడికైతే వచ్చాము ఇప్పుడు. ఇంకా దేవుని మొక్కుకున్న తర్వాత మేమైతే హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరామన్నమాట. మా పొట్టిదానికి చెప్పులు వేయడం అంటే నాకు పెద్ద టాస్క్ అనమాట. నేను ఇప్పుడు మెయిన్ చెప్పవలసిన విషయం ఏంటంటే, మనం తొందరపాటులో ఏదో ఒక పని చేసేస్తాము. చేయడం వల్ల ఏమవుద్దంటే దానివల్ల చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట. అలాగే నాకు తగిలిన ఈ చిన్న దెబ్బ నేను హైదరాబాద్ వచ్చి 3 వీక్స్ అయిందో లేదో సెకండ్ వీక్లో జరిగింది ఇది. ఈ తగిలింది తక్కువైతే దీనికోసం తిరిగిందే ఎక్కువైందనమాట. స్టిచ్చెస్ పడ్డం కానీ, దానికి డ్రెస్సింగ్ కానీ. అందుకే ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం చూసుకొని మనం చేస్తుంటే ఎంత సఫర్ అవ్వమేమో అనిపించింది నాకు మాత్రం. హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. చాలాసేపు అక్కడ వెయిట్ చేసామన్నమాట. సార్స్ కానీ అక్కడ నర్సెస్ కానీ ఎవరు రాలేదు. కొంతమంది స్టాఫ్ ఉన్నారు కానీ వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు. అయితే అక్కడ స్టిచ్చెస్ మేము యాక్చువల్గా డ్రెస్సింగ్ చేపిద్దామని వెళ్ళాము. కానీ సార్ని అడిగితే సార్ ఏం చెప్పారంటే, సరే డ్రెస్సింగ్ వద్దు, మొత్తం క్యూర్ అయినట్టుంది కదా, స్టిచ్చెస్ అయితే రిమూవ్ చేసేద్దాం అన్నారు. నేను రిమూవ్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తుంటే అక్కడున్న సార్ అయితే వీడియో తీయకూడదు అలాగా అని చెప్పారు. సో నేను వీడియో అయితే ఇంకా సగంలో ఆపేసాను అనమాట.
అసలు నాకు స్టిచ్చెస్ వేస్తున్నప్పుడు, అంటే నేను స్టిచ్చెస్ వేసిన వీడియో మీకు పెట్టలేదు, నేను మొబైల్ తీసుకెళ్ళలేదు. యాక్చువల్గా తిమిరిస్తారు, తిమిరిచ్చినప్పుడు నాకు తిమిరి అనేది ఫింగర్కి ఎక్కలేదు. మెలకు మీద ఇచ్చారబ్బా నిజం 4 స్టిచ్చెస్ వేసారు దీనికి. నరకం అంటే ఏంటో కనిపించింది నాకు అప్పుడు. వేసినప్పుడు ఎంత బాధపడ్డానో కానీ తీసినప్పుడు అంత రిలీఫ్గా అనిపించింది. అంత పెయిన్ అయితే మాత్రం ఉంది. ఇప్పుడు మామూలుగా ఒక పిన్నేస్తాను గుచ్చేటప్పుడే మనకు చాలా భయం వేస్తుంది కదా, నొప్పి వస్తుంది. అలాంటిది మనకి స్పర్శ తెలుస్తుండగా స్టిచ్చెస్ వేస్తుంటే ఇంకెంత పెయిన్ ఉంటుంది. ఇంటికైతే వచ్చేసా. ఇంకంత హెవీ డ్రెస్సులో నేనైతే హెవీ డ్రెస్సుల్లో ఉండలేను. వెంటనే మా పాపకి నాకు డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఉతికి పెట్టి ఉన్న క్లాత్స్ అవన్నీ మడత పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే ఏమీ చేసుకోలేదు మేము, జస్ట్ పప్పు అలా వండేసాను మా ముగ్గురికి ఎందుకులే అని చెప్పి. సాయంత్రం అయితే అన్నీ వాళ్ళు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వస్తానన్నారు. సడన్గా అయితే ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు ఫోన్ చేసి మేము వస్తున్నామని చెప్పారు. వాళ్ళ కోసం మా కోసం కలిపి అయితే నేను ఇక్కడ ఫుడ్ అనేది ప్రిపేర్ చేశాను. ఇక్కడ నాకు ఒక విషయం అయితే తెలిసిందండి ఈరోజే. ఏంటంటే మనం సరదాకి కూడా పిల్లలకి ఎప్పుడు నాన్నకు కొట్టు అమ్మకు కొట్టు అనకూడదు. ఎందుకంటే అలాగా అనడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు సీరియస్గా తీసుకొని నిజంగానే కొట్టేస్తారు. మా పాప కూడా అలాగే చేసింది. నేను సరదాకి నాన్నకు దొరవే అన్నాను, తను వచ్చి వాళ్ళ నాన్నకు చాలా గట్టిగా కొట్టిందనమాట. చూసే ఉంటారు, కడత తేరిపోయింది. ఇంకా సింగిల్గా అంటే వంట చేయడము చాలా ఇబ్బంది అయిందనమాట నాకు. ఇప్పుడు మనం ఎవరైనా హెల్ప్ ఉన్నారనుకోండి ఓకే, ఒకరికి ఇచ్చేసి మనం చేసుకోవచ్చు. కానీ ఆయన డ్యూటీకి వెళ్ళిపోవడం, నేనేమో తను సింగిల్గా డీల్ చేయడం, తనేమో పడుకోపోవడం, పాప ఏడుస్తూ ఉన్నదనమాట. అది దిగి కిందన ఆడుకుంటే వేరు, కానీ మా పాప అలా కిందన ఆడుకుంటుంది, కానీ నేను ఉండాలన్నమాట, నా శంక ఉండాలి. నేనేమైపోతానా, నేనేం చేసేస్తానా, దాన్ని ఎక్కడ వదిలేస్తానా అన్న భయం దానికి ఎక్కువ. సో 24 గంటలు శంక మీద ఉంటుంది. చాలా కష్టమైందనమాట ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు. పిల్లల్ని మాత్రం ఎప్పుడూ కూడా మనం వంటగదిలోకి తీసుకెళ్ళకూడదండి. ఎందుకంటే ఒకవేళ మనం ఏదైనా ఎమర్జెన్సీలో తీసుకెళ్ళినా కూడా కొంచెం దూరంగా ఉంచడమే చాలా మంచిది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ దీనికి మా పాపకి 11 మంత్స్ ఉండేటప్పుడు అన్నంలో చెయ్యి అయితే పెట్టేసిందనమాట. నైట్ ఇలాగా అందరం కలిపి భోజనం చేసాము. మటన్ కర్రీ చేశాను, బగారా రైస్ చేశాను. నాకైతే ఫస్ట్ టైం ఇలాగా అందరితో కలిసి తినడం చాలా హ్యాపీ అనిపించింది. ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మా డే అయితే ఇలా ఎండ్ చేసాము. ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.